మనుషుల పాపము బాప మహిమనే వీడాడంట, మనిషిగా పుట్టేడందుకు ధరణికి వచ్చాడు. మనుషుల పాపము బాప మహిమనే వీడాడంట, మనిషిగా పుట్టేడందుకు ధరణికి వచ్చాడు. మహిమ రాజ్యము నాడు మనకీయ పుట్టెనులే, మహిమా స్వరూపుడు మరణానికి తల ఒగ్గాడు. మహిమ రాజ్యము నాడు మనకీయ పుట్టెనులే, మహిమా స్వరూపుడు మరణానికి తల ఒగ్గాడే. రారే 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 ఓ జనులారా వేగమే రారండోయ్, చక్కనైన బాలయేసుని చూతము రారండోయ్. రాజుల రాజుగా యేసు రాజ్యమే మనకీయగను, పాపపు దాస్యము నుండి విడుదలనిచ్చుటకు. రాజుల రాజుగా యేసు రాజ్యమే మనకీయగను, పాపపు దాస్యము నుండి విడుదలనిచ్చుటకు. పాప భారము మోసి మరణ కోరలు విరచి శాశ్వత జీవమునీయగ మరణము గెలిచాడు. పాప భారము మోసి మరణ కోరలు విరచి శాశ్వత జీవమునీయగ మరణము గెలిచాడు. రారే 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 ఓ జనులారా వేగమే రారండోయ్, చక్కనైన బాలయేసుని చూద్దాము రారండోయ్. రారే రారే ఓ జనులారా వేగమే రారండోయ్, చక్కనైన బాలయేసుని చూద్దాము రారండోయ్.
పాపాలు బాపునంట, రోగాలు తీర్చునంట, లోకాన పండుగంట. పాపాలు బాపునంట, రోగాలు తీర్చునంట, లోకాన పండుగంట. రారే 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 ఓ జనులారా, వేగమే రారండోయ్, చక్కనైన బాలయేసుని చూద్దాము రారండోయ్. రారే రారే ఓ జనులారా, వేగమే రారండోయ్, చక్కనైన బాలయేసుని చూద్దాము రారండోయ్. అవకాశం ఇచ్చిన దైవజనులు.
గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని అభినందిద్దాం. వారి యవ్వన బిడ్డలు చక్కగా దైవక్రమంలో ఎదుగుతూ దేవుని సేవకుల యొక్క అడుగుజాడలో నడుస్తూ ఉన్నారు. వారిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇదే గ్రామంలో 2012వ సంవత్సరంలో ఈ రీతిగా యవనస్తుల పరిచర్య ప్రారంభం చేసినప్పుడు ఇలా పిల్లలందరూ పాటలు పాడుతూ ఉంటే చాలా ఆనందపడేవాళ్ళు, సంతోషపడేవాళ్ళు. ఈరోజు వారిని చూస్తున్నప్పుడు ఆత్మీయ ఆనందం కలుగుతుంది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఈ సమయంలో మరొక చిన్న కొరియోగ్రఫీ ఉంది.